రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన బీడీ కార్మికుల పెన్షన్ కటాప్ డేట్ ఎత్తివేసి బీడీ పరిశ్రమలో పనిచేసే వారందరికీ రూపాయలు నాలుగు వేల పదహారు జీవనభృతి ఇవ్వాలని తెలంగాణ బహుళ జన బీడి కార్మికుల సంఘం రాష్ట్రాధ్యక్షుడు ఎస్ సిద్దిరాములు డిమాండ్ చేశారు ఆయన కామారెడ్డిలో ఆదివారం విలేకరులతో మాట్లాడారు తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేసేటువంటి వీధి కార్మికులకు ప్యాకర్లకు బట్టి చాటన్ కేకల్ ముని తదితరులకు రెండు వేల పదహారు రూపాయల జీవభృతి గత ప్రభుత్వము ఇవ్వడం అనేది జరిగినది కానీ అందరికీ ఇవ్వకుండా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి రెండవ తారీఖు కట్అప్ డేటు పెట్టడం అనేది జరిగినది రెండు వేల పదిహేను మార్చు నుండి పిఎఫ్ నెంబర్ వచ్చినటువంటి వాళ్లకు అదేవిధంగా బీడీపీ ఆకర్లకు మునిములకు మరి నెలసరి ఉద్యోగులకు బట్టి వాళ్లకు మగవాళ్ళు అనే పేరు మీద ఇవ్వడం లేదు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి రెండో తారీఖు కటప్డేట్ను తొలగించేసి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు కట్అప్ డేట్ను తొలగించేసి మరి ఎలాంటి షరతులు లేకుండా మరి రెండు వేల పదహారు రూపాయల జీవవృత్తితో పాటు ఈ ప్రభుత్వము గత ఎన్నికలల్లో ఏదైతే వాగ్దానం చేసినదో ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనోత్తి ఇస్తామనేది అసెంబ్లీ ఎన్నికలలో పార్లమెంట్ ఎన్నికలలో బీడి కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో మరి ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృత్తి ఇవ్వాలనేది మరి వచ్చే ఇరవై మూడో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలల్లా బడ్జెట్ సమావేశాలల్లా బీడి కార్మికులకు జీవనుభూతి కోసం తగిన బడ్జెట్ను కేటాయించి ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనవృత్తి అమలు చేయాలా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు కటఅప్ డేట్ను తక్షణమే ఎత్తివేయాలా తగిన బడ్జెట్ను కేటాయించి పరిశ్రమలో పనిచేసే కార్మికులందరికీ జీవన ఇవ్వాలా లేని ఏళ్ళలా తెలంగాణ మౌలజన బీడి కార్మిక సంఘం బీఏపీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో దశలవారీగా వివిధ రూపాల్లో పోరాటాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆ పోరాటానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదు కాబట్టి ఇచ్చిన వాగ్దానాన్ని బీడి కార్మికుల ఓట్లతో గద్దెలెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణమే అమలు చేయాలా ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవభృద్ధిని ఇవ్వాలన్నది మరొకసారి బీడి కార్మికుల పక్షాన డిమాండ్ చేస్తూ ముగిస్తాం